మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతున్నాను. అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. త్వర త్వరగా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. అందరూ కూడా సిద్ధపడండి దేవుని మాటలు వినడానికి. దేవుడు మనకి ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిద్దాం. అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్దాం. మన ప్రసంగ అంశం ఏంటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఏంటండి, నీ దేవుడెవరో నీకు తెలుసా అనేటువంటి వాడో అనేవరో ఈరోజు మనము కొన్ని మాటలు, ఏడు మాటలు మీకు తెలియపరచాలని ప్రభుపేట నేను ఆశిస్తా ఉన్నాను. మొట్టమొదటిగా మన దేవుడు ఎవరంటే సర్వోన్నతుడైన దేవుడు. ఎవరండి? సర్వోన్నతుడైన దేవుడు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండము ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో రాయబడిన మాట. ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఏముందయ్యా అంటే చూడ చూస్తే, మరియు సాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షను తీసుకుని వచ్చెను, అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు.
ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరిని కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆచితపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రేమపూర్వక వంటి వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటయ్యా అంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మొట్టమొదటిగా మన దేవుడు ఎవరు అంటే సర్వోన్నతుడైన దేవుడు. ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తే ఇక్కడ రాయబడిన మాట ఆది కాండము పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడండి. మరియు సాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసం తీసుకొచ్చిను, అతడు సర్వోన్నతుడు దేవునికి యాజకుడు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఈ దినాన్ని మనం చూడగలిగితే ఎంత అద్భుతమైన మాట అంటే, ఆయన ఎవరు అంటే ఇక్కడ రాయబడిన మాటల్లో ఒక సత్యాన్ని మనం గమనిస్తే ఆయన ఎవరంటే సర్వోన్నతుడైన చూడండి, సర్వోన్నతుడు. ఇక్కడ రాయబడిన మాట మెల్కీసెదెకు అంటే ఈ వ్యక్తి గురించి మనకు తెలిసినదే. చాలా తక్కువ పాత నిబంధనలో ఇతని పేరు మరొకసారి మాత్రమే కనిపిస్తూ ఉంది. చూడండి ఒకసారి నూట వందవ సంకీర్తన వందవ సంకీర్తనలో మనం చూడగలిగితే నాలుగవ శరణం, వందవ సంకీర్తన నాలుగవ శరణం చూస్తే ఏముంటదంటే, కృతజ్ఞతార్పణ చెల్లించు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి అంటాడు. ఇక్కడ ఎందుకు ఈ కీర్తన మనం చదవాలి అంటే, ప్రముఖ రచయిత అంటే క్రీస్తుకు సాదృశ్యంగా సంకేతంగా ఉన్న వ్యక్తి ఎవరో ఉందని హెబ్రీ వారు రాసిన లేఖనంలో ఇతని గురించి ఉంది. చూడండి ఎంత గొప్ప వ్యక్తి అంటే ఇతడు మెల్కీసెదెక్ అందరికీ తెలుసు. ఇక్కడంట ఎవరు అంటే ఇతనంటే అబ్రహాము యొక్క దాసుడు, అబ్రహాము యొక్క దాసుడుగా పిలవబడతాడు. ఇక్కడ రాయబడిన మాట చూస్తే చూడండి, ఇక్కడ రాజైన చూడండి, ఇక్కడ పదమూడవ వచనం చదువుకుందాం. హెబ్రీయుడు అబ్రహామునకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు అతడు ఎష్కోలును సహోదరులను అనేక ఆనేరు సహోదరుడైన మమ్రేను ఆమోరీయుల ఏలులో వనములో కాపురముండెను. వీరు అబ్రహాముతో నిబంధన చేసుకునేవారు. అబ్రహాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టిన అవలంబించబడిన మూడు వందల పద్దెనిమిది మంది గురిని ఎంట పెట్టుకుని దాను మట్టుకు ఆ రాజు తరిమెను. రాత్రి వేళ అతడు అతని దాసులను వారికి ఎదురుగా తీర్చుకుని, అంటే చూడండి, కొట్టి దమస్కోకు ఇరంతటిన మోరీబా మట్టుకును తరిమి ఆస్తి యావత్తు తిరిగి తన తమ్ముడైన ఇచ్చెను. అతడు కండ్ల దొరైను అతనితో కూడా ఉన్న రాజులందరూ ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు సొదొమ రాజు అతని ఎదుర్కొన్నకు రాజులలో అను సాలేములో మట్టుకు బయలుదేరి వచ్చెను. మరియు సాలేము రాజు అయిన మెల్కీసెదెకు రొట్టె దాసి వచ్చెను. సర్వదేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహాము ఆశీర్వదించిన ఆకాశము భూమికి సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడిన చెప్పాడు. చూడండి, ఎంత గొప్ప దేవుడు అంటే అబ్రహాము తన తమ్ముడైన లోతును ఆ యొక్క సెరగా తీసుకుపోయినప్పుడు అబ్రహాము వెళ్ళి తన ఇంటనున్న మూడు వందల మందిని, చూడండి, అక్కడ తన ఇంట పుట్టిన ఆ మూడు వందల పద్దెనిమిది పన్నెండు ఎంటబెట్టుకుని వెళ్ళాడు. వెళ్ళి తరు తరిమి తనకున్న పోగొట్టుకున్న ఆస్తిని తెచ్చిన తర్వాత అక్కడ అంటూ ఉన్నాడు ఏంటంటే, ఇతను ఎవరు అనుకున్నారు? దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు. ఏంటండి, హెబ్రీ ఏడు అధ్యాయంలో కూడా మనకు కనిపిస్తుంది, అబ్రహామునకు ఇతడు రొట్టె ద్రాక్షమిచ్చాడన్నాడు. ఎవరు? ఇతడే. ఈ మాటను కూడా కొత్త నిబంధనలో మత్తయి సువార్తలో ఇరవై ఆరవ అధ్యాయం చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది చూస్తే ఏముంటదంటే, వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకు ఇచ్చి, మీరు దీన్ని తీసుకుని తినడి, ఇది నా శరీరం చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీని నుండి మీరు తాగుడి, ఇది నా రక్తం అనగా పాపక్షమ నిమిత్తము అనేకులకు చించబడిన రక్తము, నా తండ్రి రాజ్యంలో మీతో కూడా ద్రాక్షరసము కొత్త తాగునట్లు తాగుడని మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఇక్కడ మనము చూస్తున్నట్లయితే ఏమర్థమవుతుందయ్యా ఈ యొక్క మాటను బట్టి అని మనం చూసినట్లయితే, ఇక్కడ సర్వోన్నతుడైన దేవుడు. ఇక్కడ మనం ఇంకా చూడగలిగితే ద్వితీయోపదేశ కాండంలో ముప్పై రెండవ అధ్యాయంలో ఒక మాట మనకు కనిపిస్తూ ఉంటుంది చూడండి. ద్వితీయోపదేశ కాండంలో ముప్పై రెండవ అధ్యాయము అక్కడ మనం చూస్తున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము, క్షమించాలి, ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు ఎనిమిది చూడండి. ఎనిమిదిలో రాయబడి అనమాట, మహోన్నతుడైన జనులు వారి స్వాస్థ్యం అప్పగించినప్పుడు, నరజాతులు బతికించబడినప్పుడు Israel లెక్కలు బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించాను. చూడండి, ఇక్కడ మన దేవుడు ఎటువంటి వాడు అని మనం చూస్తున్నట్లే సర్వోన్నతుడైన దేవుడు అన్నాడు. ఇంకా మనం చూడగలిగితే ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన సర్యలు న్యాయములు, ఆయన నిర్దోషమైన నమ్మదగిన దేవుడు, ఆయన నీతిపరుడును యథార్థవంతుడు. దేవునికి స్తోత్ర. సర్వోన్నతుడైన దేవుడు. ఈ రాత్రి ఈ మాటను బట్టి మనం నేర్చుకోవాలంటే అంతేకా సలేం రాజు సర్వోన్నతు సర్వాధిపతుడైన దేవుడు అంటే మనల్ని కాపాడుతూ మనం చెప్పగలిగేది నీ దేవుడు ఎవరు అంటే సర్వోన్నతుడైన దేవుడు. అనేటువంటి వాడై అంటే సర్వోన్నతుడు. ఇది ఆశీర్వాదించే దేవుడు. ఏంటండి, అబ్రహామును ఆశీర్వదించాడు. నిర్గమకాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం చూస్తే అక్కడ మరొక మాట కూడా కనిపిస్తూ ఉంది. నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మనం చూస్తున్నట్లయితే అక్కడ ఏముంటదంటే, అక్కడ మొదటి వచనంలో, మరియు నాకు యాజకత్వం చేయటకే ఈ సహోదరుని అహరోను అతని కుమారును, అనగా అహరోను అహరోను కుమారుని అబీనాదాబును ఎలియాహును ఈతామరు స్త్రీల్లో నుండి నీ యొద్దకు పిలువుము అన్నాడు. అంటే సాలేం బహు బహుశా యెరూషలేములో ఇది కీర్తనాకారుడు కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఈ పదానికి శాంతి అంటే సమేక్షము అని అర్థం. ఏంటండి, సాలేం అనగా ఈ పదానికి శాంతి క్షేమము అని అర్థం అని చెప్తున్నాడు. మరి ఎంత గొప్ప దేవుడు, ఎంత సర్వోన్నతుడైన మన దేవుడు మనల్ని నిత్యము కాపాడుతూ నడిపిస్తున్న దేవాది దేవుడు కదా. మరి మరి ఎంత గొప్ప దేవుడు ఎవరో నీకు తెలియకోకుండా మరి రోజు నువ్వు బ్రతుకుతున్నావు అంటే నీకెంతోమంది తెలుసు, ముఖ్యమంత్రి తెలుసు, ప్రధానమంత్రి తెలుసు, నీ ఇంటి పక్కన నెంబర్ తెలుసు, అందరు తెలుసు. కానీ ఆ వ్యక్తికి నువ్వెవరో తెలియదు. కానీ సర్వోన్నతుని దేవుడికి మనందరము తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా తెలుసు పాస్టర్ గారు? ఇన్ని కోట్ల మందులో ఇన్ని కోట్ల మందిలో నేను దేవుని తెలుసు అంటే తెలుసు. దేవునికి నీవు దేవుని దృష్టిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తివు.
మరి రాత్రి ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన ప్రత్యేకమైన విషయం లేదా ప్రత్యేకమైన మాట ఏంటంటే, అన్ని కోట్ల మందిలో నేను దేవుడు ఒక ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. మరి ప్రత్యేకంగా ఏర్పరిచిన దేవుడు నువ్వు ఎప్పుడైనా గుర్తించావా? నా దేవుడు సర్వోన్నతుడు. సర్వోన్నతమైన స్థలములో దేవునికి ఇష్టలైన మనుషులకు భూమి సమాధానం అన్నాడు. అటువంటి సర్వోన్నతమైన దేవునికి సర్వోన్నతమైన స్థలంలో ఉండగలుగుతున్నావా? ఈ రాత్రి మనం ఉండగలిగితే, ఈ రాత్రి మనం దేవుణ్ణి అట్టి రీతిగా ఆరాధించగలిగితే, అట్టి దేవుడు నిన్ను ఘనపరచడానికి, అట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, మరి దేవుడు తన యొక్క ప్రణాళికను మన పట్ల నెరవేర్చడానికి సమర్థుడిగా ఉన్నాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు ఈ మాటలు నేను ప్రకటిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి నీ దేవుడెవరో నీకు తెలుసు అంటే నువ్వు చెప్పవలసిన మొదటి మాట సర్వోన్నతుడైన దేవుడు. ఈ సర్వోన్నతుడైన దేవుడి పని ఏంటో తెలుసా? నీ సర్వాధికారి. ఆయన నిన్ను సర్వ సమృద్ధిలోనికి నడిపిస్తాడు. సర్వ సమృద్ధిలోనికి నిన్ను నడిపించి ఆశీర్వదిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తున్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా అట్టి రీతిగా మన బ్రతుకులను, మన జీవితాలను సరిచేసుకుంటూ ముందుకు నడిపించబడితే దేవుడు మనల్ని అందరూ కూడా అట్టి యొక్క ఆశీర్వాదంతో, అట్టి యొక్క దేవునితో నడిపించి దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా ఈ మాటలు ప్రకటిస్తూ ఈ మాటలే ముగిస్తాను. దేవుడి మాటల్ని మన వీణికుడులో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. సారీ, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు స్వాటన మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కొబ్బరుగా వాడుకుని నా నోటి నోరైంది నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తామనయ్యా. వినొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి బిడ్డకు మారు మనసు రక్షణ బొమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఇంకా చదువుకుంటున్నారో వర్జిలోను విశ్వాసంలోను ఎదుగుదల దాయిచ్చేయండి. ఉద్యోగ ప్రజలు దాయిచ్చేయండి. వివాహాన్ని చెందినవరకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడం కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేక ఉంటుండగా యేసు నామంలో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా విదేశాల్లో వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇప్పుడు అనేక ఉంటున్నారో వారి అక్కలు తీర్చిన వారితో మీరు మాట్లాడండి. మరి ముఖ్యంగా విదేశాల యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగంతో శ్వాస దాయించండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, స్వదేశం నుండి విదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారు కూడా మీరు క్షేమ తోడుకెళ్ళమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఈ రాత్రిగా సమయంలో మరో ముఖ్యంగా తండ్రి, ఎంతో మంది బిడ్డలు ప్రభా ఢిల్లీలో ఈ యొక్క దేశం రావడానికి, Israel దేశం రావడానికి అనేక బిడ్డలు మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పబ్లిక్ కొరకు, ఏజల కొరకు ఎంతో చూస్తున్నారు. ఏ బిడ్డకి ఏది అవసరత కలిగినారో ప్రతి అవసరతలు యేసు నామమున తీర్చండి, నైనా సహాయించండి. యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కోరే మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను కుమరించండి అయినా. మరి ముఖ్యంగా తండ్రి, ప్రపంచ దేశంలో నీ యొక్క పోలికల్లో మీ స్వరూపం చేయబడిన మేము ఈ యొక్క లోకంలో ప్రభా నీ దేవుడు ఎవరు అని అడిగితే నా దేవుడు సర్వోన్నతుడైన దేవుడు, సర్వాధి కలిగిన దేవుడు అని చెప్పగలిగే మాటలు ఈ రాత్రి మీరు మాకు అందించారు. ఈ మాటలు మేము నేర్చుకుని మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు సిద్ధపడడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇంటర్ బిడ్డలని పంపిస్తూ ప్రతి బిడ్డ దీవించి ఆశీర్వదించమని, మరొకసారి మీరు అక్కడ రీతిగా మేము అందరూ కలిసి నిన్ను ఆరాధించేదాన్ని అనుగ్రహించమని, ఈ రాత్రి ప్రార్థనలో లైవ్లో ఎంతమంది బిడ్డ వింటూ వీక్షిస్తున్నారు వారందరికీ కూడా యేసు నామములో మీరు దీవించమని ఆశీర్వదించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. కృప చూపించి కనికరించమని, ఈ రాత్రి ఈ చిన్న ప్రతిఫలం తెచ్చమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మకరమైన సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడూను సదాకాలము తోడైన గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. అదేవిధంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ Jeeva Ratnam Israel అని ఉంటుంది యెరూషలేములో. మరి యొక్క నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకమైన వీడియోస్, పరిశుద్ధమైన స్థలాలు, అదేవిధంగా మెసేజెస్ అనేకమైన మీకు అందిస్తూ ఉన్నాను. మరి అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, తెలియని వారికి తెలియపరిచి దేవుని యొక్క పను పనులో పాలు భాగస్తులు ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. యెరూషలేము మిమ్మల్ని అందరూ కూడా సో దీవిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన వీడికుడులో దీవించి భద్రపరచును గాక. ఆమేన్. May God bless you all.